ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయిని చూడండి. ఈ అమ్మాయి గురించి ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాలి, ఎందుకంటే ఆమె అంత గొప్ప పని చేసింది. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆయనను చూడండి. ఆయన తన తండ్రి, తన నాన్న. తన నాన్నకి కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. ఆ కిడ్నీలు ఫెయిల్ అవ్వడం వల్ల చివరికి ప్రాణాల మీదకి వచ్చింది. ఆ కిడ్నీలు ట్రాన్స్ఫర్ చేస్తేనే, ఆ కిడ్నీలు మార్పిడి చేస్తేనే తను బతుకుతాడు అనే స్టేజ్కి వచ్చాడు. తన కొడుక్కి చూస్తే మ్యాచ్ అవ్వలే, తన భార్యకు చూస్తే మ్యాచ్ అవ్వలే. మ్యాచ్ అయినా కూడా వాళ్ళకు హెల్త్ ఇష్యూ వల్ల అవి మార్పిడి చేయడానికి అవ్వట్లే. తన కూతురు మ్యాచ్ అయ్యాయి. కానీ దానికి వాళ్ళ నాన్న ఒప్పుకోలేదు. నీది చాలా చిన్న వయసు, నీకు ఇంకా జీవితం చాలా ఉంది, నువ్వు ఇవ్వడానికి నేను ఒప్పుకోను అని చెప్పాడు. కానీ తన కూతురు ఒకే మాట అనిందంట, ఇది మీరిచ్చిన ప్రాణం నాన్న, మీకోసం నా ప్రాణాలైనా ఇస్తానని చెప్పేసి తన కిడ్నీ తీసి వాళ్ళ నాన్నకి ఇచ్చింది. ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. ఆ అమ్మాయి ఆ నాన్న బానే ఉన్నారు. వాళ్ళ నాన్న ఆ కూతుర్ని పిలిపించి తన కాళ్ళు ముక్కాడంట, నువ్వు నాకు ఇంకో జన్మ ఇచ్చావమ్మా అని చెప్పేసి. అప్పుడు ఆ అమ్మాయి ఒకే మాట అనిందంట, నువ్వు లేకపోతే నేనెక్కడున్నా నాన్న అని చెప్పేసి. ఒక తండ్రి కోసం తన శరీరం భాగం పొట్ట కోపించుకొని తన కిడ్నీని తీసి తన నాన్నకి ఇచ్చింది. ఈ రోజుల్లో వా సూపర్ కదా. ఈ అమ్మాయికి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో మెసేజ్ చేస్తున్నారు. గొప్ప మనసున్న అమ్మాయికి మనం కూడా ఒక కామెంట్ చేద్దాం, గాడ్ బ్లెస్ you అని.